మోయాబీయులు ఎవరు? లోతు సంతానము. సొదొమ నగరము నాశనమైన తరువాత లోతు తన కుమార్తెలతో కొండల్లో నివసించాడు. లోతు పెద్ద కుమార్తె తన తండ్రితో పాపం చేసి కుమారుణ్ణి కనింది. అతని పేరు మోయాబు. ఆ మోయాబునే మోయాబీయుల తండ్రి. మోయాబీయులు యెహోవాను విడిచి తమ దేవుడు కెమోష్ అని విగ్రహాన్ని ఆరాధించేవారు. అదే కారణంగా వారు చాలాసార్లు దేవునికి విరోధముగా ప్రవర్తించారు. వారి స్త్రీలు ఇజ్రాయేలీలను పాపంలో పడవేశారు. కానీ ఆ మోయాబీయుల్లో నుంచి ఒక స్త్రీ దేవుని యోజనలో భాగమయ్యింది. ఆమె పేరు రూతు. రూతు ఒక మోయాబీయ స్త్రీ. ఆమె ఇజ్రాయేలీయుడు ఎలీమెలెకు కుమారుడైన మహ్లోనును పెళ్లి చేసుకుంది. తరువాత రూతు భర్త మరణించాడు. అప్పుడు ఆమె తన అత్త నయోమితో కలిసి ఇలా చెప్పింది, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. అందువల్ల రూతు తన దేశాన్ని, తన దేవతలను విడిచి యెహోవాను అనుసరించింది. తరువాత ఆమెకు బోయజుతో వివాహం జరిగింది. వారి కుమారుడు ఓబేదు. ఇలా ఒక మోయాబీ స్త్రీ రూతు యెహోవా దేవుని కృప ద్వారా దావీదు వంశంలో భాగమయ్యింది. ఆ వంశం నుంచే యేసుక్రీస్తు జన్మించారు. ఎవరైనా ఆయన్ను నమ్మితే వారి గతం ఎలా ఉన్నా ఆయన జనంలో భాగం కావచ్చు. యెహోవాను ఆశ్రయించిన వాడు లజ్జపడడు.